పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని భరత్ నగర్ లో రాజ్పుత్ సంఘం ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలుగా అమ్మవారి నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. పెద్దపల్లి జిల్లాలో మార్వాడీల తర్వాత ద్వితీయ స్థానంలో రాజ్పుత్ సంఘం వారు నవరాత్రులను ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలను విజయవంతం చేయడంలో భరత్ నగర్ యువత కృషి చేస్తుంది. ఎలాంటి విభేదాలు, అవాంఛనీయ ఘటనలు లేకుండా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సనాతన ధర్మం వైపుకు యువతను ప్రోత్సహిస్తూ మన ఆచార వ్యవహారాలకు తగ్గట్లుగా అమ్మవారి సేవలను కొనసాగిస్తున్నారు.
2 मिनट होंगे, वीडियो कितनी देर में है? 15 నేను ఇస్తే నాదే అయిపోతుంది అబ్బా, నాది వేరే అయిపోతుంది. నేనేదో
నిల్చోరు, అందరూ వెనక నిల్చోవాలి.
నాది ఒక పరిషత్ ట్యాగ్ ఉంది కదా, ఆ పరిషత్ ట్యాగ్ ముంగటికి వస్తుంది. నేను అందుకే నా పేరు కూడా ఇవ్వలే కమిటీలో. నాకు తెలియదు.
15 సంవత్సరాలుగా కాకుండా ఇంకా ముందు కూడా ఈ అమ్మవారి నవరాత్రోత్సవాలను ఘనంగా నిర్వహించుకునేందుకు ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు వారు ఏర్పాట్లు వచ్చే సంవత్సరం కూడా చేసుకోవడం కోసం ఇప్పుడే ఏర్పాట్లు చేస్తున్నారు. ఆర్భాటాలకు పోకుండా, అంగుళాలకు పోకుండా చక్కగా అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలు వేద మంత్రాలతో, షోడశోపచార పూజలతో ఇక్కడ నవరాత్రులు నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పి తెలియపరుస్తున్నాం. శ్రీ దుర్గాయ నమః. మన పెద్దపల్లి పట్టణంలో భరత్ నగర్ శివాలయం ఇది భరత్ నగర్ ప్రాంతంలో గత 9 రోజులుగా దుర్గాదేవి యొక్క శరన్నవరాత్రోత్సవాలను అంగరంగ వైభవంగా వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవాలు మా చిన్నప్పుడు మేము ఫస్ట్ మొట్టమొదటిసారిగా శివాలయంలో మన పెద్దపల్లి మడ్లరామలింగేశ్వర స్వామి దేవాలయంలో చూడడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మన పెద్దపల్లి రాజస్థాన్ సేవా సమాజ్, మార్వాడి సేవా సమాజ్ వాళ్ళు కొన్ని రోజులు అంటే 9 సంవత్సరాలు అక్కడ నీల్కమల్ హోటల్ అయినటువంటి ఓనర్ అయినటువంటి ఇందర్ చంద్ ఖత్రి గారు తన సొంత డబ్బులతో 9 సంవత్సరాలు ఆ యొక్క అమ్మవారి నవరాత్రులను నిలబెట్టాలని చెప్పి, అంటే శివాలయంలో ఒక ఫోటో మాత్రమే పెట్టుకొని పూజలు జరుపుకునే వాళ్ళము. కానీ తను తదనంతరము కొన్ని రోజుల తర్వాత తను ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి స్థాపించి 9 సంవత్సరాల పాటు స్థానిక కంచర్బావి వద్ద ఉన్నటువంటి మార్వాడి హనుమాన్ మందిర్లో 9 సంవత్సరాలు తను ఆ యొక్క నవరాత్రులు జరపడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత సుభాష్ నగర్ ప్రాంతంలో మూడో అమ్మవారిగా అక్కడ కూడా సుభాష్ నగర్ వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఈ సుభాష్ నగర్ వారి తర్వాత భరత్ నగర్లో ఉన్నటువంటి శివాలయం వీధిలో ఉన్నటువంటి భరత్ నగర్లో ఇక్కడ యువకులంతా మనం కూడా ఒక అమ్మవారిని పెట్టుకుంటే బాగుంటుంది, మనం కూడా ఒక అమ్మవారిని పూజించుకుంటే బాగుంటుందని చెప్పి ఆలోచన కొద్దీ వీరంతా అమ్మవారి యొక్క నవరాత్రుల కోసం ఏర్పాటు చేసుకొని గత 15 సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని పెట్టి పూజిస్తున్నారు. ఈ అమ్మవారు ఈ అమ్మవారి యొక్క పూజల్లో ప్రతి సంవత్సరము అంటే ఇక్కడ ఎవరైతే వచ్చి ఏదైతే అమ్మవారిని కోరికలు కోరుకుంటారో అమ్మవారు వారి కోరికలు నెరవేర్చడం ద్వారా రాను రాను ప్రతి సంవత్సరము ఈ అమ్మవారి యొక్క పూజలు పెరుగుతున్నాయి. ఈ 9 రోజుల పాటు అమ్మవారికి ఏ విధంగానైతే పూజలు నిర్వహించుకోవాలో కన్యకా పూజలు కానివ్వండి, ఇంకా మిగతా ఏవైతే పూజలు ఉన్నాయో 9 రోజులు ఒకరోజు జాగరణం జరుపుతారు అమ్మవారిని. అంటే ఆ అమ్మవారి యొక్క జాగరణంలో అమ్మవారికి పూజించుకొని రాత్రి నుండి ఉదయం వరకు భజనా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారు. అలాంటి పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. గత 15 సంవత్సరాలుగా ఈ అమ్మవారి వద్ద పూజలు అందుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ యొక్క అమ్మవారిని పూజించుకున్నటువంటి వాళ్లకు అన్ని.